Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వచ్చేసి మీకు ఒక మంచి sixty feet road commercial plot అయితే చూపిస్తాను. ఇప్పుడు మీకు ఆడ బ్యాక్ సైడ్ కనబడుతున్న బిల్డింగ్స్ వచ్చేసి మన బెంగళూరు హైవే అనమాట. జస్ట్ అక్కడి నుంచి మనం ఒక రెండు వందల నుంచి మూడు వందల మీటర్లు వచ్చాం లోపలికి. అయితే ఇప్పుడు మీరంతా ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఎంప్లాయీస్ అందరూ వెళ్తున్నారు రెగ్యులర్ గా. ఇది ఇది ఎస్ఈజెడ్కి వెళ్ళే రోడ్డు. మీరు బ్యాక్ సైడ్ ఒకసారి చూడొచ్చు. ఇది మొత్తం కూడా ఎస్ఈజెడ్కి వెళ్ళే రోడ్. ఇది మీకు ఇక్కడ బ్యాక్ సైడ్ లో మొత్తం ఒక ముప్పై నలభై కంపెనీలు ఉంటాయి. యూనివర్సిటీ కూడా కనబడుతుంది, మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్ గా బ్యాక్ సైడ్. ఇది మొత్తం కూడా రెగ్యులర్ గా ఫుల్ ఫ్లోటింగ్ ఉండే రోడ్డుకి మనకు DTCP అప్రూవ్డ్ లేఅవుట్ లో మనకు ఒక రోడ్డు ఫేసింగ్ ప్లాట్ అయితే వచ్చేసింది. సో ఇది ఫ్రంట్ సైడ్ రోడ్ ఉంటది, నార్త్ సైడ్ అనమాట. Back side south side road ఉంటది, రెండు సైడ్ లో ఉంటది అనమాట. ఈ ప్లాట్ కి మొత్తం రోడ్డు ఫేసింగ్ వచ్చేసి ఫిఫ్టీ ఉంటది, పొడవు వచ్చేసి మనకు వన్ థర్టీ వన్ ఉంటది. అంటే ఓవరాల్ గా చూసుకుంటే మనకు ఒక మొత్తం ఏడు వందల యాభై గజాల ప్లాట్ అనమాట. ఇది కమర్షియల్ ప్లాట్, ఏదన్నా కన్స్ట్రక్షన్ చేయడానికి కూడా పనిచేస్తుంది. మీరు బ్యాక్ సైడ్ చూస్తే ఇక్కడ ఇల్లు కూడా కట్టారు ఆల్రెడీ రెంటల్ పర్పస్. ఇక్కడ రెంటల్ బాగా నడుస్తుంటాయి. సో ఇది ఫ్యూచర్ లో ఇప్పుడైతే సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంది, ఫ్యూచర్ లో రోడ్డు పెంచినా కానీ మీకు రేట్లు పెరిగే అవకాశం ఉంది. అప్పుడు ఇంకా రేటు ఎక్కువ అవుతుంది. ఇప్పుడైతే చాలా రీజనబుల్ రేట్ లో చెప్తున్నారు. ఓనర్ ఓనర్ కి కొంచెం అవసరం ఉంది కాబట్టి ఈ ప్లాట్ అయితే మనకు అమ్మడానికి అమ్మకానికి పెట్టాను అనమాట. మొత్తం ఏడు వందల యాభై గజాలు కమర్షియల్ నార్త్ ఫేసింగ్ ప్లాట్, హైవేకి జస్ట్ ఒక రెండు వందల మీటర్ల డిస్టెన్స్ లో ఉంది. చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. ఫుల్ డీటెయిల్స్ అయితే నాకైతే కాల్ చేసేయండి, కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you.